గుంటూరు జిల్లా సీతానగరం ఘాట్లో చిన్నజీయర్ స్వామి పుష్కర స్నానం ఆచరించారు. భూమాత, గోమాత, కృష్ణమాతలకు పూజలు నిర్వహించారు. బృహస్పతి, రవి, నదీమ తల్లులకు అర్ఘ్యం సమర్పించారు. చిన్నజీయర్ స్వామి వెంట వచ్చిన వందలాది మంది భక్తులతో పాటు ఎంపీలు గల్లా జయదేవ్, గోకరాజు గంగరాజు పుణ్యస్నానాలు చేశారు.
చేసుకునేటటువంటి రోజు కనుక దీన్ని మన వైదికమైనటువంటి సంప్రదాయంలో భారతీయులందరూ కూడా చాలా పవిత్రమైనటువంటి దినంగా భావిస్తారు. నదిని కూడా మనం స్త్రీమూర్తిగా భావిస్తాం కనుక ఆవిడికి మంగళప్రదమయ్యే రోజుగా ఈవేళ ఆరంభం కావడం పుష్కరాలు చాలా పవిత్రమైనటువంటి సమయము అని మనం గుర్తించాలి. మొదటి నాడు మాత్రమే స్నానం గొప్ప ఫలం ఉంటుంది అనేటటువంటి భావన పక్కన పెట్టి ఈ పుష్కరకాలం 12 రోజుల్లో చక్కగా ఎప్పుడు స్నానం చేసినా అది మనకి ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది అని గుర్తించి ఎక్కడెక్కడ నదీ స్నాన సన్నివేశం ఉంటే, అవకాశం ఏర్పడితే అక్కడక్కడల్లా చక్కగా స్నానాలు చేస్తూ ఉంటే దాంతోపాటు మన పితృదేవతలకి, దేవతలకి, అట్లానే ఋషులకి మనకి చేతనైనటువంటి ఒక 3 దోశలు తీర్థాన్ని వారికి సమర్పణ చేయడం ద్వారా తర్పణాదులు చేసుకుని మనందరికీ కూడా సన్మార్గాన్ని చూపించేటటువంటి పెద్దలకి దానాలు ధర్మాలు చేసుకుని తద్వారా మన ద్రవ్యాన్ని పవిత్రం చేసుకోవడం. అలాగే విశేషించి ఈసారి కృష్ణా నది, గోదావరి నది రెండు కలిసే ఈ రెంటి యొక్క కలయిక రాబోయే కాలంలో జల పౌష్కల్యాన్ని సూచిస్తోంది అని మేము భావిస్తున్నాం. తద్వారా నీటి సమృద్ధి చక్కగా పెరగాలి అని కూడా మేము భగవంతుడిని ప్రార్థన చేస్తున్నాం. దానికి సూచకంగానే ఈ రోజున నదీ భూ పూజలతో పాటు అశ్వత్థనారాయణ పూజ, తులసి పూజ కూడా చేసి గోపూజ ద్వారా ఈ పుష్కర స్నానాన్ని ఆరంభం చేయడం జరిగింది ఇక్కడ.